Welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన crazycars ఆఫీస్లోకి మరో కొత్త వెహికల్ వచ్చిందండి. ఆ వెహికల్ టాటా సఫారీ స్ట్రోమ్ వెహికల్. ఈ వెహికల్ మనకి ఈ డీటెయిల్స్ అయితే చెప్తాను. మన ఆఫీస్ లొకేషన్ ముందు చూసుకున్నట్టయితే మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి crazycars Vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది టాటా సఫారీ స్ట్రోమ్ వెహికల్ అండి. రెండు వేల పద్దెనిమిదిలో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఈ వెహికల్ మీరు వేరియంట్ చూసుకున్నట్టయితే విఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్, అలానే వెరికార్ ఫోర్ హండ్రెడ్ ఇంజిన్ అనేది ఈ వెహికల్కి వస్తుంది. మీకు పాత మోడల్స్కి ఏంటంటే మీకు డైకర్ ఇంజిన్ వస్తుంది. కాకపోతే ఈ వెహికల్స్కి ఏంటంటే మీకు వెరికార్ ఫోర్ హండ్రెడ్ ఇంజిన్ పర్ఫార్మెన్స్ పరంగా కానీ పికప్ పరంగా కానీ బాగుంటుంది. ఈ వెహికల్లో ఏంటంటే six speed manual gear box, అలానే సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ వెహికల్ కూడా మీకు హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్టయితే హాలోజన్ ప్రొటెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ అనేవి వెహికల్కి వస్తాయండి. ఈ వెహికల్ సీటింగ్ కెపాసిటీ కూడా మీకు ఎయిట్ సీటరు. అలానే మీకు నెంబర్ కూడా మనకి చాలా ఫ్యాన్సీ నెంబర్ అండి, వన్ ఎయిట్ వన్ ఎయిట్తో ఈ వెహికల్ నెంబర్ అనేది మీకు వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. మేజర్ డెంట్స్ కానీ అటువంటిది ఏమీ లేదు. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే మీకు ఫ్రంట్ రెండు టైర్స్ అనేవి న్యూ టైర్స్ వేయించారు. సైడ్ food రైలింగ్ బోర్డు. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఇంటీరియర్లో సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, six speed manual gear box, అలానే సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్. ఈ వెహికల్ మీకు కీ స్టార్ట్తో వస్తుందండి. అలానే ఫోర్కి four power mirror, side mirrors కూడా ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది. అలానే బ్యాక్ వ్యూ మీరు చూసుకున్నట్టయితే బ్యాక్ వచ్చినటువంటి వాళ్ళకి రేర్ ఏసీ వెంట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. వెహికల్ కూడా మీకు హైట్ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్ అందులో ఏంటంటే ఈ వెహికల్కి స్టమ్ అలాయ్ వీల్స్ వేయించారు. బ్యాక్ వ్యూలో మీరు చూసుకున్నట్టయితే బంపర్కి రివర్స్ సెన్సార్స్ అయితే ఇచ్చారండి. అలానే రివర్స్ కెమెరా అయితే దీనికి రాదు, మనం కావాలంటే పెట్టించుకోవచ్చు. అలానే డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే డిక్కీకి బేబీ సీట్స్ అనేవి ఇచ్చారు. ఈ వెహికల్ మీకు కావ సీట్స్ కావాలనుకున్నప్పుడు ఫోల్డ్ చేసి మెంబర్స్ అయితే సెవెన్ మెంబర్స్ వరకు కూర్చోగలరు. అండ్ లెఫ్ట్ సైడ్ వ్యూలో మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా మనకి ఫ్రంట్ రెండు టైర్స్ అనేవి న్యూ ఉన్నాయి, బ్యాక్ రెండు అయితే సిక్స్టీ పర్సెంట్గా ఉన్నాయండి టైర్స్. అలానే వెహికల్ కూడా మంచి కండిషన్లో ఉంది. ఒకసారి ఈ వెహికల్ అనేది మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాం. ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఈ వెహికల్ మీకు వెరికార్ ఫోర్ హండ్రెడ్ ఇంజన్తో వస్తుందండి. అలానే లెఫ్ట్ అప్పర్ కానీ రైట్ అప్పర్ కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ కూడా ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ ఒక లక్ష యాభై వేలుగా తిరిగింది. అలానే నెంబర్ కూడా మీకు ఫ్యాన్సీ నెంబర్తో వస్తుందండి, వన్ ఎయిట్ వన్ ఎయిట్. ఈ వెహికల్ మీరు నడుపుతున్నప్పుడు ఇంజన్ నుంచి నాయిస్ రావడం కానీ అలానే సస్పెన్షన్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. వెహికల్ అయితే మనకి మొత్తం మనం చెక్ చేసామండి, మొత్తం కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి టాటా సఫారీ స్ట్రోమ్ వెహికల్ అండి. రెండు వేల పద్దెనిమిదిలో ఈ వెహికల్ అనేది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. Two point two litre diesel ఇంజన్తో వస్తుంది. అలానే ఈ వెహికల్ మీకు వెరికార్ ఫోర్ హండ్రెడ్ ఇంజన్తో వస్తుందండి. ఒక లక్ష యాభై వేలు రీడింగ్ అయితే తిరిగింది. అలానే నెంబర్ కూడా మీరు చూసుకున్నట్టయితే fancy number one eight one eight. అలానే వేరియంట్ చూసుకున్నట్టయితే మీకు V X top end variant, colour కూడా మనకి గ్రే కలర్ వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నారండి. తొమ్మిది లక్షల ఎనభై వేలుగా ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు వెహికల్ ప్రైస్. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, టూ నెంబర్స్ ఇచ్చాం, రెండింటిలో మీరు దేనికైనా కాల్ చేయొచ్చు.
అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ మన తరపు నుంచి అయితే మీకు ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అలానే మీ దగ్గర ఉన్న పాత వెహికల్ ఉన్నా ఆన్ the spot exchange చేసుకుంటాము. లేదు సేల్ చేయాలంటే సేల్ ఆప్షన్ కూడా మన దగ్గర అయితే ఉందండి. మీరు వెహికల్ పెట్టినందుకు పార్కింగ్ ఛార్జెస్ అనేది ఉండవు. మనం టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో అయితే వెహికల్ సేల్ చేస్తే టూ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటాము. అలానే ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా మా crazycars ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.